రైట్. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనం తయారు చేసిన వెబ్సైట్ని గూగుల్కి ఎట్లా సబ్మిట్ చేయాలి. ఓకే, ఇది ఒక ప్యూరిట్ వెబ్సైట్ అనుకోండి. ఎవరైనా Google best water purifier repair in Hyderabad అని కొడితే ఈ వెబ్సైట్ టాప్లో రావాలంటే ఏం చేయాలి? So first of all first of all దీన్ని గూగుల్కి సబ్మిట్ చేయాలి అండి. ఇప్పుడు Google how search engine works గుర్తుందా అండి? చెప్పండి. How a search engine works?
First crawling sir.
Indexing.
First crawling, second
Indexing.
Indexing.
indexing, third
Calculating relevancy.
Calculating relevancy.
Relevance factor.
calculating relevancy, fourth
Relevance.
తర్వాత results,
Results, retrieving results.
Results.
retrieving results,
retrieving results. Crawling అంటే ఏంటండి?
data collection,
Data and collect.
Data ఎవరు చేస్తారండి ఇది?
crawler,
Spider.
Like crawler, Google bot,
Follow.
Or spider,
Spider.
spider.
Google bot. ఇది ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా ఇదే వచ్చి వెబ్సైట్ ని తీసుకుంటుంది. మనం సబ్మిట్ చేసిన అవసరం లేదు, క్రాలర్ వచ్చేస్తుంది మీ దగ్గరికి. ఓకే, ఒక ఇమేజ్ చూపిస్తాం మీకు దాంట్లో, అంతా మీకు అర్థమవుతుంది. సో మన ఇంట్లో సాలెపురుగు ఉంటుంది తెలుసా అండి మీకు?
Sir.
Yes.
ఆ సాలెపురుగు ఏం చేస్తుందండి?
Web create చేస్తుంది.
ఏం క్రియేట్ చేస్తుంది?
Web webs.
web.
ఇది ఒక వెబ్. సాలెపురుగు స్పైడర్, అదే కదా స్పైడర్ అంటే. ఓకే, ఇదే స్పైడర్. సో ఈ స్పైడర్ అనేది ఏం చేస్తుందంటే ఒక వెబ్ క్రియేట్ చేస్తుంది. ఈ విధంగా ప్రతి దాని నుంచి ఇంకో దానికి కనెక్షన్ ఉంటుంది. ఇది ఎందుకు క్రియేట్ చేస్తుంది తెలుసా అండి? ఈ వెబ్ అనేది ఎందుకు క్రియేట్ చేస్తుంది? ఇది
అంటే సార్ ఫుడ్ కోసం, ఫుడ్ ఏమైనా ఇన్సెక్ట్స్ అవి పడతాయని సార్.
ఇన్సెక్ట్స్ పడితే తినడానికి కదా. ఓకే, ఈ విధంగానే మన వెబ్సైట్, ఇవన్నీ మన వెబ్సైట్స్ అన్నమాట.
అవును సార్.
ఈ వెబ్సైట్స్ అన్ని కూడా కనెక్షన్ ఉంటుంది, ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది అనమాట. కనెక్షన్ ఉండడం వల్ల ఈ స్పైడర్ ఆ సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది, ఫస్ట్ ఒక వెబ్సైట్ దగ్గరకు వస్తుంది, వచ్చి దీన్ని రై రీడ్ చేస్తుంది. రీడ్ చేసినప్పుడు ఈ వెబ్సైట్ లో ఇంకో వెబ్సైట్ కి లింక్ ఉంది, అవుట్ బౌండ్ లింక్. అందుకే గూగుల్ ఏమంటుంది, కంపల్సరీ ఒక అవుట్ బౌండ్ లింక్ ఈ రాబోయ్ అంటుంది. ఎందుకోసం అంటే వీని కోసమే, వానికి బాగుంటుంది కాబట్టి. లింక్ దగ్గరకు వీని చదువుతుంది, వీని కంటెంట్ చదువుతుంది, ఏమైనా కొత్త కంటెంట్ ఉందా అని. ఇక్కడ నుంచి ఒక లింక్ ఉంది, మళ్ళీ ఈ విధంగా కంప్లీట్ వెబ్ మొత్తం క్రాల్ చేస్తుంది మీ వెబ్సైట్ స్పైడర్ అనేది. ఈ విధంగా ప్రతి వెబ్సైట్ లో ఏ కొత్త కంటెంట్ ఉన్నా కూడా స్పైడర్ తీసేసుకుంటుంది. కాకపోతే మళ్ళా మన స్పైడర్ సాలెపురుగు దగ్గరకు వద్దాం. సాలెపురుగు ఒక వెబ్ ను తయారు చేసినప్పుడు ఇందులో ఒక పురుగు పడ్డది అనుకోండి ఇక్కడ, అప్పుడు ఏం చేస్తుంది సాలెపురుగు, ఫాస్ట్ గా షార్టెస్ట్ పాత్ పట్టుకొని వచ్చేసి దీన్ని తినేస్తుంది. ఇంకా దీన్ని తప్పించుకోలేదు, ఇంకా అంతే, ఇది ఇది ఒక ట్రాప్, తినేస్తుంది. కానీ ఒక ఇన్సెక్ట్ అనేది ఇక్కడ ఉందనుకోండి, అంటే ఈ వెబ్లో లేకుండా పక్కన ఉందనుకో, ఈ సాలెపురుగు దీన్ని క్యాచ్ చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే సాలెపురుగు చాలా వీక్గా ఉంటుంది, ఇంకా ఈ పురుగే స్ట్రాంగ్ ఉందన్నమాట. కాబట్టి ఇది దీన్ని క్యాచ్ చేసుకోలేదు. ఇదే విధంగా మన వెబ్సైట్ అనేది ఒక వెబ్లో ఉంటే ఓకే, మన కొత్త వెబ్సైట్ అసలు మన ఇందులో లేనే లేము కాబట్టి క్రాలర్ అనేది మన దగ్గరకు వచ్చే ఛాన్స్ లేనే లేదనమాట. అలాంటప్పుడు మనము స్పైడర్కి చెప్పాలి, అరే బాబు నేను కొత్త వెబ్సైట్ని నన్ను ఈ వెబ్లో జాయిన్ చేసుకో అని చెప్పడం అనమాట. This is called submitting to Google. గూగుల్కి submit చేయాలి. సబ్మిట్ చేయాలంటే ఇక్కడ ఒక టూల్ ఉంటుంది, ఆ టూల్ ద్వారానే చేయాలి. సెర్చ్ కన్సోల్, ఇది కొత్త నేమ్ అనమాట. దీనికి ఓల్డ్ ఒక ఒక నేమ్ ఉండే, వెబ్ మాస్టర్ టూల్స్ అని ఒక నేమ్ ఉండే. అయితే దీన్ని సెర్చ్ కన్సోల్ అంటారు. ఈ టూల్ ద్వారా మన వెబ్సైట్ ని ఇంట్రడ్యూస్ చేయాలి. ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అప్పుడు ఆ గూగుల్ అడుగుతుంది, అరే భయ్ ఇది నీ వెబ్సైట్ అన్నా నాకు ప్రూఫ్ ఏంది, వెరిఫై చేయమంటుంది. వెరిఫై చేసినప్పుడు అంత అప్రూవ్ అయిపోతే ఇందులో పెట్టేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, క్రాలర్ మన వెబ్సైట్ ని రీడ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తా ఎలా చేయాలనేది. So we are submitting our website to Google with the help of search console, ఈ వెబ్సైట్. సో నేను గూగుల్లో వెళ్ళేసి సెర్చ్ కన్సోల్ అని టైప్ చేస్తున్నాను, Google search console. దీన్ని మీరు స్టార్ట్ now అని కొట్టి మీ జీమెయిల్తో లాగిన్ కావాలి. మీ జీమెయిల్ అకౌంట్ తోటే లాగిన్ కావాలి. మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు మీకు ఇలా వస్తుందండి, సెర్చ్ కన్సోల్ లాగిన్ జీమెయిల్ అంటే ఇలాగ టూ బాక్సెస్ వస్తాయి. ఫస్ట్ బాక్సెస్ ఇగ్నోర్ చేయండి, సెకండ్ బాక్స్కి వెళ్ళండి. ఎందుకని తర్వాత చెప్తా. సెకండ్ బాక్స్లోకి వెళ్ళి మీ వెబ్సైట్ పేరు ఏం పేరు ఉందో ఆ యూఆర్ఎల్ని కాపీ చేసి ఇక్కడ పెట్టేసేయండి. చేసి కంటిన్యూ అని కొట్టండి. ఇప్పుడు గూగుల్కి ఏమని చెప్తున్నాం, గూగుల్ ఇది నా వెబ్సైట్ను నన్ను క్రాలింగ్ చేయవా అని అడుగుతున్నాం అనమాట. నా వెబ్లో ఫామ్ చేసుకోవా అని అడుగుతుంది. కంటిన్యూ అని కొట్టాలి. కొట్టినప్పుడే వెరిఫై చేస్తుంది ఇది, కానీ అది క్వశ్చన్ అడుగుతుంది, నేను ఎందుకు చేయాలి రాబాయ్ నీ వెబ్సైట్ వెరిఫై, ఇది నీదని గ్యారంటీ ఏముంది? ఎందుకంటే ఒకడు ఏమంటాడు, గూగుల్ నా వెబ్సైట్ క్రాల్ చేయంటాడు, ఫేస్బుక్ నా వెబ్సైట్, నీ వెబ్సైట్ కానే కాదు, ప్రూఫ్ ఏంటి? అలాంటప్పుడు ఇక్కడ వెరిఫికేషన్ మెథడ్ ఉన్నాయి, ఇక్కడ ఏకండి, టాప్లో చేయకండి, కిందికి రండి. H T M L tag method, analytics method, tag manager method, even domain name కూడా చేయొచ్చు, బట్ ఈజీ మెథడ్ చేద్దాం. హెచ్టిఎంఎల్ ట్యాగ్ ద్వారా చేద్దాం. హెచ్టిఎంఎల్ ట్యాగ్ ఇలా క్లిక్ చేసి అది ఏమంటాడంటే, ఇది నీ వెబ్సైట్ అని అంటున్నావు కదా, అయితే నేను ఒక కోడ్ ఇస్తాను, ఇది కాపీ చేసుకొని నీ వెబ్సైట్లో పేస్ట్ చేయి. అది నిజంగా నీ వెబ్సైట్ అనుకో, నువ్వు పేస్ట్ చేసుకోవచ్చు. నీ వెబ్సైట్ కాకపోతే నువ్వు పేస్ట్ చేయలేవు కదా. సో మన వెబ్సైట్లో లాగిన్ అయిపోయి ఆ కోడ్ని పేస్ట్ చేయాలి. నేను చూపిస్తాను ఎక్కడ పేస్ట్ చేయాలి. ఓకే, అందరు గుర్తుపెట్టుకోండి, వర్డ్ ప్రెస్లో కోడింగ్ ఉండనే ఉండదు, కానీ ఒకటే ప్లేస్లో కోడింగ్ ఉంటుంది. అపియరెన్స్లో theme file editor, appearance theme file editor.
ఓకే, ఇది చూడండి, ఇదంతా కోడింగ్, మన థీమ్ కోడింగ్. ఇది కొంచెం ఖరాబ్ చేసినా కూడా మొత్తం పోతుంది. అయితే ఇది ఎక్కడ పేస్ట్ చేయాలో చూడండి. రైట్ సైడ్లో మీరు హెడర్ ఫూటర్ అని ఒక ఆప్షన్ దొరుకుతుంది. హెడర్ ఫూటర్, హెడర్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మాత్రమే పేస్ట్ చేయాలి, ఎక్కడ చేయొద్దు. ఈ హెడర్లో కూడా మీరు చూసుకుంటే మీకు హెచ్టిఎంఎల్ స్టార్ట్ అవుతుంది, తర్వాత head section close, head close చేసిండు, బాడీ స్టార్ట్ చేసిండు అనమాట. ఎప్పుడు కూడా ఈ హెడ్ సెక్షన్లో పేస్ట్ చేయాలి. Open head, close head. Okay, అది కూడా ఈ హెడ్ క్లోజింగ్ ఉందిగా, దీని దీని ముందర పేస్ట్ చేయాలి ఎప్పుడు కూడా. ఇది ట్వంటీ ఎయిత్ లైన్లో ఉంది కదా, ట్వంటీ సెవెంత్ లైన్ ద్వారా క్లిక్ చేసి అక్కడ కాపీ చేసుకున్న కోడ్ని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసేసిన చేసిన తర్వాత అప్డేట్ ఫైల్ అని కొట్టండి. ఇప్పుడు ఏమైంది, నేను సర్చ్ కన్సోల్లోకి వెళ్ళి సెకండ్ బాక్స్ సెలెక్ట్ చేసుకుని వెబ్సైట్ యూఆర్ఎల్ పెట్టి ఇది నా వెబ్సైట్ అని చెప్పినప్పుడే వీడు ఏమన్నాడు, ప్రూఫ్ ఏంద్రా బాయ్ అన్నాడు. ఒక ఈ మెథడ్ తీసుకున్నా, కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసిన చేసిన కదా, ఆ చేసిన రాబాయ్ వెరిఫై చేసుకొని అడుగుతున్నా. ఇప్పుడు వీడేం చేస్తాడు, నా వెబ్సైట్లోకి వెళ్ళి ఆ కోడ్ ఉందా లేదా చూస్తాడు. కోడ్ ఉందంటే ఇది వీందే వెబ్సైట్, చలో అప్రూవ్ చేసేసాడు, అయిపోయిందండి. ఇప్పుడు మన వెబ్సైట్ ఓనర్. ఓకే, ఇప్పుడు క్రాలర్ మన దగ్గరకు వస్తుంది, క్రాల్ చేస్తుంది. ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి, మళ్ళీ క్రాలర్ వస్తుంది, వెబ్సైట్ని క్రాల్ చేస్తుంది. ఇవాళ ఒక ఒక ఫేమస్ పొలిటీషియన్ చచ్చిపోయిండు, ఆయన గురించి బ్లాగ్ రాద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దేశం మొత్తం సర్చ్ చేస్తారు ఆయన గురించి, కాబట్టి మనకు ట్రాఫిక్ రావాలని మనం చేసినాం. కానీ ఆ క్రాలర్ అనేది ఇవాళ రాలే, ఇరవై రోజుల తర్వాత వచ్చింది. ఇరవై రోజుల తర్వాత ఆయన చనిపోయిన న్యూస్ అనేది ఓల్డ్ న్యూస్, ఎవరు సర్చ్ చేయరు. అప్పుడు ఏం చెప్పాలంటే, అరే బాబు నేను నెట్వర్క్లో ఉన్నా, కానీ నువ్వు పది రోజుల తర్వాత వస్తే నాకు లాభం లేదు, నాకు ఇప్పుడే రా. అట్లా అట్లా ఆప్షన్ ఉందన్నమాట. నువ్వు గూగుల్ని పిలవచ్చు బలవంతంగా, అన్ని పనులు మానుకొని దగ్గరకు వచ్చేస్తాడు. దానికోసం ఏం చేయాలి అంటే, ఇదేమో వన్ టైం ప్రాసెస్. ఇప్పుడు ఏం చేసినా కదా వెరిఫికేషన్ అంతా ఒకటేసారి చేయాలి అది. తర్వాత నీ వెబ్సైట్కి సంబంధించిన బ్లాగ్స్ ఉన్నాయి కదా, రాసిన ప్రతి ఒక్కటి కూడా క్రాల్ చేయాలి. ఇగో Pushpa two movie release, Khairatabad Ganesh height twenty twenty three, international schools in Hyderabad, మూడు బ్లాగులు రాసినా కదా, ప్రతి ఒక్కటి ఇది కాపీ చేసుకోవాలి. యూఆర్ఎల్ మొత్తం ఇక్కడికి వచ్చేసి ఈ సర్చ్ బటన్ ఉంది కదా, పేస్ట్ చేయాలి, ఎంటర్ కొట్టిన. ఇది ఏమని చెప్తున్నావు అంటే, క్రాలర్ నాకు ఈ బ్లాగ్ని క్రాల్ చేయండి. ఇక్కడ చెప్తుండే ఎంబడి, అరే భయ్ గూగుల్ లేని లేదు, అవును లేదు, మళ్ళీ నువ్వు ఇండెక్స్ చేయి అంటే ఫస్ట్ టైం ఎంటర్ చేసినప్పుడు ఏం చేసుకుంది అంటే ఆటోమేటిక్గా క్రాల్ చేసేసింది, డేటాను కలెక్ట్ చేసుకుంది. చేసుకొని చెప్తుంది, అవును ఇంతకుముందు ఇది ఫ్రెష్ కాంటెంట్ ఉంది, ఇంతవరకు ఇండెక్స్ చేయలేదు, ఇండెక్స్ చేయమంటావు అని అడుగుతున్నా, చేయమని చెప్తున్నా. ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది, ఇండెక్స్ చేస్తుంది. ఇండెక్సింగ్ అంటే ఏంటండి?
Data sorry store the data.
Store data
Storing the
For category category
As per the categories. Categories ప్రకారం మనం వాటిని సేవ్ చేస్తాం అవుతుంది. తర్వాత క్యాలిక్యులేటింగ్ రిలవెన్స్ అంటే ఏంది?
ranking factor.
Ranking factor.
ఇక్కడ ర్యాంకింగ్ Factors అండి.
Factor.
మీ కంటెంట్ చక్కగా ఉందా లేదా అనేది ఇక్కడ తెలిసిపోతుంది నీకు. ఆల్రెడీ ఇచ్చేసింది నీ వెబ్సైట్ కి గూగుల్ ర్యాంక్ కూడా ఇచ్చేసింది, ఇది అక్కర్లేదు మనకు. ఓకే, గూగుల్లో కస్టమర్ సర్చ్ చేస్తే ఈ పర్టికులర్ కీవర్డ్ కి Pushpa two movie release date కి ఇది ఏ ప్లేస్ లో ఉంది అనేది గూగుల్ నీ కంటెంట్ బట్టి, నీ ఆన్ పేజ్ స్కోర్ ను బట్టి అన్ని పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? సెకండ్, రైట్. అది క్యాలిక్యులేట్, అది ర్యాంక్ అనేది depends on four hundred factors. Final గా ఆ రిజల్ట్స్ మొత్తం ఎస్ఈఆర్పిలో డిస్ప్లే చేస్తుంది. ఈ విధంగా మిగతా కూడా పంపించేద్దాం. నేను ఖైరతాబాద్ గణేష్ ఉంది కదా, దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నా. కానీ నేను చేసినా నువ్వు చేయాల్సిన పని లేదు నవీన్. ఇదిగో, ఇది చేస్తున్నా రిక్వెస్ట్ ఇండెక్సింగ్.
Okay sir.
రిమైనింగ్ పీపుల్ అందరూ కూడా చేయాలి.
Okay sir.
Okay, చేసినాం. ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ ఏంటంటే submitting your website to Google and submitting each and every page and post to Google. ప్రతి ఒక్క పేజ్ పోస్ట్ కొత్తగా ఏది యాడ్ చేసినా ఈ విధంగా చేయాలి. స్టార్టింగ్ చెప్పిన ప్రాసెస్ ఉంది కదా, సబ్మిట్ చేసి కోడ్ పేస్ట్ చేయడం, అది ఒకటేసారి చేస్తాం, మళ్ళీ మళ్ళీ చేయం. ఈ ప్రాసెస్ మనం చేస్తాం. డెఫినెట్ గా మీకు క్వశ్చన్స్ ఉంటాయి, రేపు ఎవరో ఒకరు మిస్టేక్ చేస్తారు, అప్పుడు నేను క్లియర్ గా క్లారిఫై చేస్తాను. అయితే ఈ బ్లాగ్ ఏడ కనిపిస్తుంది మనం చెక్ చేయాలి. దానికి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేయాలి. గూగుల్లోకి వెళ్ళి పుష్ప టూ మూవీ రిలీజ్ ఆ బ్లాగ్ ఏడుందో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా one two three four. So మీరు చెక్ చేసుకోండి. ఆ అది ఛాన్స్ తక్కువ ఉంటుంది, వస్తుంది. అది ఫ్రెష్ బేక్ కదా, దాన్ని వెబ్ పొజిషన్ అనాలిసిస్ అంటారు. రేపు క్లియర్ గా చూపిస్తా అసలు వెబ్ పొజిషన్ అనాలిసిస్ అనేది ఎలా చేయాలనేది రేపు నేను క్లియర్ గా చూపిస్తాను. ఓకే, ప్రస్తుతానికి నాకు మీకు ఎంత అర్థమైందో నాకు తెలియాలని ఉంది, అందుకోసం you will do it. Sunitha ఒకసారి స్క్రీన్ షేర్ చేస్తావా?
Okay sir.
చేసి ఈ ప్రాసెస్ మొత్తం చేసేసి, సో that నీకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది, వాళ్ళకు కూడా అర్థమైంది. ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళే చెప్తారు. నేను మ్యూట్లో ఉంటా, మీరే చేయండి.
Okay sir.
Guys, ఏమైనా తప్పు చేస్తున్నా గైడ్ చేయండి.
Sunitha share చేస్తున్నావా?
సార్ చేస్తున్నాను సార్. సార్ షేర్ అవుతుంది షేర్ అవుతుందా?
యా, షేర్ అవుతుంది.
అవుతుంది, you can tell. Yeah,
Yeah, okay sir. First sir first blog add చేస్తున్నాను సార్.
Sir blog అనేది యాడ్ అవ్వలేదు సార్.
ఏమైంది? స్టార్టింగ్ పేజ్ లో పోస్ట్ పేజ్ ఉంది కదా,
సార్
ఆ పోస్ట్ పేజ్ ఇక్కడ డ్రాప్ డౌన్ సెలెక్ట్ చేయండి. కింద ఇక్కడ ఇక్కడ కింద
ఇక్కడ
పోస్ట్ పేజ్లో బ్లాగ్ వస్తుంది కింద కింద.
ఓకే సార్. అంటే ఇక్కడ బ్లాగ్ చూపించలేదు
వచ్చేస్తుంది. పబ్లిష్ కొట్టండి. మీరు న్యూ ట్యాబ్ లో చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా, ఇక్కడ చెక్ చేయొద్దు, న్యూ ట్యాబ్ లో చెక్ చేయండి.
సార్, రాలేదు సార్.
పేరెంట్స్ లో మెనూలో యాడ్ చేశారా మీరు? పేజ్ తర్వాత
ఇక్కడ మెనూ యాడ్ చేయలేదు సార్.
మెనూ యాడ్ చేయాలి కదా,
యాడ్ చేశాను సార్. మెన్యూకి వెళ్ళి బ్లాగ్ అని యాడ్ చేశాను.
పేజ్లోకి వెళ్ళి యాడ్ చేశారు. పోస్ట్ పేజ్ సేవ్ కొట్టండి.
మెన్యూకి వెళ్ళాను సార్. సేవ్ కొట్టాను సార్.
కస్టమైజ్లోకి వెళ్ళండి. కస్టమైజ్లో మెనూ యాడ్ చేయకుండా మెనూ ఉంటుంది చూడండి,
ఇక్కడ యాడ్ చేయాలి.
వ్యూ ఆల్ లొకేషన్స్ అక్కడ సెలెక్ట్ చేయండి. ప్రైమరీ అదేనా? ప్రైమరీ అయినా ఇంకేమైనా ఉందా పేరు?
ప్రైమరీ ఉంది సార్.
షోరా?
సార్ చూడండి.
అక్కడ పైన ఫూటర్ అని చూడండి పైన, ఇది మీ పేజ్ పేరు.
అవును సార్. ఓకే.
తీసేయకండి, అక్కడ కస్టమైజ్ లో చేంజ్ చేయండి అంతే.
Okay sir. Okay sir.
ఎస్ సార్, వచ్చింది సార్. నెక్స్ట్ ఏం చేయాలి సార్? గూగుల్ సబ్మిట్ చేయాలి.
ఎస్,
ఓకే, ఇదే కదా ఇవ్వాలి
అవును. గైస్ ఆమెకు హెల్ప్ చేయండి ఎవరైనా.
File file theme file editor.
Go back వద్దు, అండర్స్టాండ్ కొట్టండి.
సార్? కరెక్టే సార్.
అది కరెక్టే, theme file editor.
Okay, I understand. ఇప్పుడు
ఆ తర్వాత
హెడర్ ఇక్కడ
హెడర్ క్లోజ్ అయ్యే క్లోజ్ అయ్యే సిచ్యువేషన్కి వెళ్ళండి ఒకసారి.
క్లోజ్ చేయనా?
ఆహా, హెడర్ ఎక్కడైతే క్లోజ్ అవుతుందో
క్లోజ్. ఓకే, క్లోజ్ అయింది అంటారు.
ఎండ్ అవుతుంది.
పైన అది హెడ్డింగ్ హెడ్ హెడ్ స్టార్ట్ అయింది.
అదే ఇక్కడ స్టార్ట్ అయింది, సో ఇక్కడ ఎండ్ అయింది,
స్టార్ట్ అయింది. Thirty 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 twenty nine పక్కన పెట్టేసి ఎంటర్ వద్దండి. ఇంకొక కాలం ఓపెన్ అవుతుంది, అక్కడ పేస్ట్ చేసేయండి.
అంతే కదా?
అంతే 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 కదా సార్?
అప్డేట్ ఫైల్
అంతే అంతే.
సార్
అంతే సార్.
ఓకే, వెరిఫై కింద
అది కాదు.
ఇక్కడ కదా వేరు.
అంతే, సక్సెస్.
ఓకే,
ఇప్పుడు ఏమైంది, నీ వెబ్సైట్ ని గూగుల్ కి సబ్మిట్ అయిపోయింది.
అవును సార్.
నువ్వు రాసిన ప్రతి బ్లాగ్ కూడా సబ్మిట్ చేయాలి. ఫస్ట్ న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి నీ బ్లాగ్స్ అన్ని ఓపెన్ చేయండి. ఒక బ్లాగ్ అయితే ఓపెన్ చేయండి ఫస్ట్.
అట్లా అవసరం లేదు. మీరు మీరు డైరెక్ట్ మీకు గుర్తుంది కదా O D M T dot in slash అట్లా పోయినా వచ్చేస్తుంది. బ్లాగ్ అనే పేజ్ ఉంది కదా మీకు.
ఆ, అవును సార్.
ఓకే, ఒక టాపిక్ తీసుకోండి అక్కడ. ఇప్పుడు మీ సెర్చ్ కన్సోల్కి వెళ్ళండి. ఎక్కడ ఉంది మీ search console? Go to property కొట్టండి. ఎక్కడ పేస్ట్ చేస్తారు ఇది? ఎక్కడ పేస్ట్ చేస్తారు?
పైన inspect any U R L.
ఇక్కడ sir.
Paste చేయండి. ఇది ఏంటంటే ప్రతి ఒక్క పేజ్ను పోస్ట్ నేను చేయాలి. ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొడితే ఇది క్రాల్ అవుతుంది. క్రాల్ అయిపోయినప్పుడు ఇండెక్స్ చేయాలని అడుగుతుంది. రిక్వెస్ట్ ఇండెక్సింగ్ అనుకుంటాడు. అయితే నువ్వు ఏ టాపిక్ మీద అయితే రాసినావు బ్లాగు, ఆ ఫోకస్ కీ ఫ్రేజ్ ఏది ఉందో Twenty four hours తర్వాత గూగుల్లో చెక్ చేసి ODM dot in website ఎక్కడుందో చెక్ చేయాలి.
Okay sir. Okay okay sir.
ఒకవేళ మీ టాప్ హండ్రెడ్లో వచ్చిందంటే మీకు గ్రేట్. రేపు క్లాస్ వరకు చెక్ చేయండి, అన్ని సబ్మిట్ చేసి వచ్చిందంటే గ్రేట్. నేను అప్పుడు చెప్తా రాలేదనేది.
Twenty four hours time తీసుకుంటుందా సార్? Twenty four hours time తీసుకుంటుందా sir?
Sir top hundred
ఏంటండి
top hundred.
Twenty four hours time తీసుకుంటుందా sir?
Twenty four hours time తీసుకుంటుంది మీకు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీకు వస్తుంది. హండ్రెడ్ లోపల ఏడొచ్చినా పర్లేదు నాకు. First page, second page, third page, అదే నైన్త్ పేజ్ వరకు ఎక్కడొచ్చినా పర్లేదు. ఎందుకంటే మీరు కొత్తగా రాస్తారు blogs. S E O cannot be learn in one day. కాబట్టి హండ్రెడ్లో ఎక్కడొచ్చినా కూడా మీరు చేసింది గ్రేట్ అనే. ఓకేనా? సో ఇప్పుడు సునీత చేసింది కదా, అదే విధంగా అందరూ చేయండి. స్ట్రగుల్స్ వస్తాయి, పర్లేదు, ఓవర్కమ్ కాండి, అవి చేయండి. రేపు మనము ఈ బ్లాగ్స్ అన్ని చెక్ చేస్తా. First of all score check చేస్తా, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి. ఇప్పుడు నాకు తన దానిలో కూడా ఒక ప్రాబ్లం కనిపిస్తుంది, ఆ ప్రాబ్లం రేపు చెప్తా. అందరూ సబ్మిట్ చేసినా అండి, మన ప్రాబ్లం వస్తే గ్రూప్ లో మాట్లాడుకోండి, ఎవరో సాల్వ్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ సాయిద్ అయిపోయింది, సునీత అయిపోయింది. సునీత అడిగితే చెప్తుంది ఇట్లా చేసినా ఇట్లా చేసినా అనేది. బట్ స్టాప్ చేయకండి, discuss yourself and do it. So రేపు ఎవరైనా ఒకరు నాకు గుడ్ న్యూస్ చెప్పండి సార్, నాది టాప్ హండ్రెడ్లో వచ్చిందంటే I feel very happy. Chances తక్కువ ఉన్నాయి, బట్ వచ్చిందంటే గ్రేట్. ఎందుకంటే అందరికీ హండ్రెడ్ స్కోర్ నైన్టీ ప్లస్ వచ్చింది కాబట్టి ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. బట్ అది చెక్ చేద్దాం అండి, వెబ్ పొజిషన్ అనాలిసిస్ అనేది పర్ఫెక్ట్ గా ఎట్లా చేయాలో రేపు చూపిస్తాం మీకు.
Sir sir.
ఓకేనా?
Okay sir.
Sir సార్ ఒక డౌట్ సార్.
ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? చెప్పండి.
మెయిన్ అక్కడ ఫోకస్ కీ ఫ్రేజ్ యూఆర్ఎల్ రాంగ్ ఉంది కదా సార్, ఆ యూఆర్ఎల్ ఇస్తే మళ్ళీ చేంజ్ చేయడానికి అవుతుందా సార్?
అది కావాలనే ఉంచిన యాక్చువల్గా ఉండని, చేంజ్ చేయడానికి వస్తుంది, పర్లేదు, చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి.
ఓకే, మళ్ళీ సబ్మిట్ చేయొచ్చా సార్?
మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ ఉండేదైతే యూఆర్ఎల్ ఇచ్చేస్తాను సార్.
అవును.
Okay sir.
ఓకేనా? ఈ క్లాసు మీ సిస్టర్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yes sir.
చలో,
Sir sir అదే ఒకసారి వెబ్‌సైట్ గురించి మామూలుగా అడగమన్నారు క్లాస్‌లో.
రేపు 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 వేస్తా రివ్యూ అందరిది.
ఆహా! అది కాదు సార్. నేను చెప్పినా కదా సార్ అదే. ఆహ్, పెలికాన్ ఎసెన్షియల్స్ అని. ఒకతను వెబ్‌సైట్ ఇస్తా అన్నారు కదా సార్, దాని గురించి.
ఏమైంది మరి?
అతను మొత్తం అంతా ఆహ్, అది మనది అంతా అడుగుతున్నాడు సార్. ఎట్లా పేమెంట్ ఎట్లా అది అది మన అమౌంట్ ఎట్లా తీసుకుంటావు అంతా కావాలంటున్నాడు. బ్రేకప్ కావాలంటున్నాడు సార్.
అట్లా అంటున్నా. సరే, రేపు రేపు చూపిస్తలే, రేపటి వరకు హోల్డ్ చేయి, రేపు క్లియర్గా చెప్తా నీకు.
ప్రైస్ బ్రేకప్ కావాలంటున్నాడు సార్. ఓకే సార్. అదే మొత్తం each and everything price breakup పంపిస్తే నేను చూస్తాను.
నో ప్రాబ్లం. ఇప్పుడు ఇది రికార్డింగ్ అవుతుందా, ఇంట్లో వద్దు, రేపు దానిలో చెప్తాను నీకు, సరేనా?
ఓకే సార్. ఓకే.
ఓకే, చలో guys, will see tomorrow.
Yeah!
Okay sir, bye sir.
Thank you sir.
Thank you sir.